మన చండూరు పట్టణ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీనివాస్ గారిని, కోడి శ్రీనివాస్ గారిని వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పేరు మర్చిపోయి అన్యదా భావించవద్దు. యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, సీనియర్ కాంగ్రెస్ మరియు మాజీ ప్రజాప్రతినిధులు మరియు ప్రస్తుత ప్రజాప్రతినిధులు అందరూ కూడా వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరియు కాంగ్రెస్ పార్టీ నారాయణపూర్ డిసిసి కార్యవర్గ సభ్యులు భిక్షపతి నాయక్ గారు మరియు అందులో బాలకృష్ణ గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
కాంగ్రెస్ సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు, ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి జిల్లా సమితి సభ్యులు, మండల కార్యదర్శులు వేదిక మీదకి లెఫ్ట్ సైడ్, అదేవిధంగా ప్రజా సంఘాల జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వేదిక మీద లెఫ్ట్ సైడ్ కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ సమావేశానికి, ఈ అభినందన సభకు సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు గుజ్జ రామచంద్రం గారిని అధ్యక్షత వహించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈ వేదిక మీదకి సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు దీపం వెంకన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కళాకారులు ఒక పాట పాడవలసిందిగా కోరుతున్నాం.
పిల్లలే మిత్రపక్షాల ఐక్యత.
హలో శాసనసభ్యుల కోటాలో ఎన్నికైన సిపిఐ ఎమ్మెల్సీ కాంగ్రెస్ మద్దతుతో ఎన్నికైనటువంటి నెల్లికంటి సత్యమన్న గారి అభినందన సభకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముందు
నల్లగొండ జిల్లాలో పోరు కెరటాల దారిలో అమరులు నడిసిన తోవలోనా, ఉద్యమాలకు ఊపిరి పోసిన మట్టి నేలలోనా, కాంగ్రెసు కమ్యూనిస్టులు కదిలిన నేలనా, అదిగదిగో అదిగో చల్లని మనసున్నోడమ్మో మా నెల్లికంటి సత్యం, చల్లని మనసున్నోడమ్మో మా నెల్లికంటి సత్యం, ఆ పేదల బంధువే మా నెల్లికంటి సత్యం, చిరునవ్వుతోనే పలకరింపు నీతి, చిరునవ్వుతోనే పలకరింపు నీతి, ఆ చిన్న పెద్దలతో నేస్తం నీదయ్యా, సత్యమన్నా సత్యమన్నా సలాము నీకన్నా,
సత్యమన్నా సత్యమన్నా సలాము నీకన్నా,
సత్యమన్నా సత్యమన్నా సలాము నీకన్నా,
సత్యమన్నా సత్యమన్నా సలాము నీకన్నా,
ఆ ఎర్ర జెండా పోరులో ఉన్న రెడ్ సెల్యూట్ అన్నా,
మా ఎర్ర జెండల పోరులో ఉన్న సెల్యూటన్నా.
సత్యమన్నా సత్యమన్నా సత్యమన్నా
సత్యమన్నా సత్యమన్నా సత్యమన్నా,
ఎర్రాని దండాలన్నా సత్యమన్నా
ఎర్ర దండాలన్నా సత్యమన్నా.
ఉద్యమాల కొండ మనకిల్ల నల్లగొండ, పోరుకు ఊపిరి పోసిన మునుగోడు నిండుకుండా, ఆ ఎర్ర మల్లెల పల్లెల్లో చదువుతూ పోరాడిండు, పేదవాళ్ళ కన్నీళ్లను తుడుచా ఎర్ర జెండనెత్తిండు, పేదవాళ్ళ కన్నీళ్లను తుడుచా ఎర్ర జెండనెత్తిండు, ఎలగల గూడెము ఎంత చక్కని ప్రేమ గల్లదమ్మా, కాయలగల గూడెము ఎంత చక్కని ప్రేమ గల్లదమ్మో, పొద్దిళ్లలోనే ఆ పోరు పాఠాలు నేర్పి పెంచెనమ్మా, ఉగ్గు పాలతో ఉద్యమాలను నేర్పి పంపెనమ్మా, పెద్దయ్యా పార్వతమ్మల ముద్దుల కొడుకమ్మా, మా అందరికీ సత్యమన్నా అన్నయ్యిండమ్మో,
సత్యమన్నా సత్యమన్నా సలాము నీకన్నా, సత్యమన్నా సత్యమన్నా సలాము నీకన్నా.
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 మునుగోడు ప్రజలంతా సెల్లేటు అన్నా.
మునుగోడు ప్రజలంతా సైనికుని కన్నా.
మన సత్యమని ఉంటే మన పెద్దలు మన ఎమ్మెల్యే గారు రాజగోపాల్ రెడ్డి సార్ కూడా ఉన్నాడు. వారి మీద ఒక చిన్న పల్లవి.
పేదొల్లా గడపల్లా వెలుగై వెలిసినవే కుమరా, మన కష్టాలే తీర్థంగా వెంటే నిలిచిన బంధమురా. మునుగోడు నేలమ్మ కన్నది నిన్ను మాయల్లా, నీ పేద ప్రజల మెచ్చినవే మా పేదొల్లా బంధువే. డమడమడ పుల మోత మన రాజగోపాలు రాక,
డమడమడ పులమోత మన రాజగోపాలు రాక.
డమడమడ పుల మోత మన రాజగోపాలు రాక.
డమడమడ పులమోత మన రాజగోపాలు రాక.
పేదొల్లా గడపల్లా వెలుగై వెలిసిన.